అడుగు వాడే నేను చెప్పినట్టు.
तू छुपी है कहाँ, मैं तड़पता यहाँ।
అవి వెళ్ళు, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
ఓకే.
నన్ను నా మొహబ్బత్ని కలుసుకోనీయకుండా చేస్తావా? నీ రోగం కుదిరించేస్తాను, కాసుకో. ఓ
ये कौन घुंघरू झुमका, ये कौन चांद चमका, ये कौन फूल महका, ये कौन पंछी चहका, महफिल में कैसी खुशबू उड़ी, दिल जो मेरा बहका। कौन हो तुम?
అప్పుడే మర్చిపోయావు మేరీ ప్యారీ నవాబ్, మొన్న నూర్జహాన్ కోసం వచ్చిన రజియా బేగంని.
रजिया तुम? इधर आ जाओ।
దొరికావురా నవాబుకి బచ్చా, దొరకవలసిన చోటే దొరికావు.
నా కోసం వచ్చావా మేరీ ప్యారీ బుల్బుల్?
ఆ రోజు అమ్మాయి లేనప్పుడు వచ్చి ముద్దిస్తానన్నానుగా, మరి ముద్దిస్తే నాకేమిస్తావు?
ఇచ్చేదానికి ఏముంది, నాది అంతా నీదే కదా. అప్పుడు నీది పర్సనాలిటీ చూశాను, ఇప్పుడు నీది అందం చూస్తాను. జరా దిఖావ్ దిఖావ్. ఆహా, అవి కొళ్ళ కావు అంగూర్ పళ్ళు, అవి బుగ్గల కావు గులాబీ మొగ్గలు. సూరత్ హే తూ హి సపనోं की తు సోహిని, రజియా తు హి హే తూ హి మేరీ మోహిని.
క్యా హై యే క్యా హై?
నీది అందం బాగా చూసేదానికి ఆకాశం మెరిసింది హై.
మెరిపో గిరిపో, నాకు భయంగా ఉంది, మళ్ళీ వస్తాను.
హుక్కా పీల్చుకుంటూ పక్క మీద పడుకునే దిక్కుమాలిన బతుకు అయిపోయింది హై. యాలా
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు.
ఒరే జాన్, ఆ గొట్టంటివు, మొక్కలకు నేను నీళ్ళు పోస్తాను.
ఏటమ్మ గారు?
అయ్యి బాబోయ్, నేను కొట్టామనండి. ఆడి దగ్గర మిషన్ తీసుకుని మోకలు కత్తిరించండి.
ఒరే రాముడు, ఇటు
అమ్మగారు, నా మిషన్ అడగండి అమ్మగారు, ఆ గొట్టం తీసుకోండి.
ఆడి మిషన్ తీసుకోండి.
ఇమ్మంటుంటే ఒరే ఇవ్వరా?
ఆ గొట్టం తీసుకోండి అమ్మగారు. ఆ గొట్ట మీరా?
మిషన్ ఏమంటే
ఆ గొట్ట మీరా?
మీరు నా చేత పని చేయించకపోతే నేనేం చేయలేను అనుకుంటున్నారా?
అమ్మో వద్దండి అమ్మగారు, అమ్మగారు మీరు అమ్మగారు, అమ్మగారు మీరు పని చేసినట్టు తెలిస్తే మా పని పోతుందండి అమ్మగారు.